ఒక తెలుగు సెలబ్రిటీ ఇది టుసాడ్స్ మ్యూజియంలో ఫస్ట్ టైం కదండి.
సౌత్ ఇండియాలో ఫస్ట్ టైం.
సో మాకు విన్నప్పుడు చాలా ఆనందంగా అనిపిస్తుంది, అరే మా Prabhas గారి విగ్రహం టుసాడ్స్ మ్యూజియంలో ఉంది అని. మరి మీకు?
అంటే ఫస్ట్ టైం మా ఫ్రెండ్ ఫోన్ చేశాడు. చేసి అరే మేడం టుసోడ్ ఫోన్ చేశారు అంటే ఆడు ఎక్సైట్మెంట్ కంగారులో ఆడు ఫాస్ట్గా మాట్లాడతాడు ఎప్పుడు. మేడం టుసోడ్ ఫోన్ చేశారు అంటే మేడం టుసోడ్ ఫోన్ చేశారు, అరే మన స్టాచ్యూ పెడతారంటే నేను అర్థం కాలేదు, స్టాచ్యూ ఏంటి మేడం టుసోడ్ ఏంటి అంటే బాహుబలిలో అద్భుతం జరిగితే ఏ జరుగుతాయి అనుకున్నాం, కానీ మేడం టుసోడ్ అనేది అసలు ఎక్కడ లైన్లో లేదు, ఆ డ్రీమ్లో ఈ అద్భుతాలు లేవు.
ఈ అద్భుతాల్లో లేదు అది.
మేడం టుసోడ్ ఏంటంటే ఏ ఏంట్రా అంటే అదే రా మేడం టుసోడ్ స్టాచ్యూ. ఆడు కంగారు పడుతున్నాడు, ఉంది మోడీ గారిది ఉంది మన స్టాచ్యూ, అదే ఏం ఏంటి అసలు క్లారిటీ ఒకసారి ఉండు, కంగారు పడకు. మేడం టుసోడ్ స్టాచ్యూ ఏంటి, మేడం టుసోడ్లో మన స్టాచ్యూ పెడుతున్నారు, వాళ్ళు నీ అప్రూవల్ అప్రూవల్ ఏంట్రా అసలు ఏంటి మేడం టుసోడ్లో మన స్టాచ్యూ పెడుతున్నారు, అవును అంతే కదా ఒకసారి ఆగు అని చెప్పి నాకు కొంచెం టైం తీసుకుని నాకు కొంచెం హైపర్ అయిపోయాను. హైపర్ అయ్యి ఏంటిది ఏంటిది వింటున్నాను నిజమా బాహుబలి తర్వాత మేడం టుసోడ్ ఏంటి స్టాచ్యూ ఏంటి గొడవ ఏంటి. నేను ఇప్పుడు బాహుబలి షూటింగ్లో ఉన్నాం. రాజమౌళి గారు కార్తిక్ రాజమౌళి గారు అబ్బాయికి వల్లి గారు పిలిచి మీరు అర్జెంట్కి రమ్మనండి, ఏంటి మళ్ళీ ఏంటి ఏంటి అని చెప్పి వల్లి గారు మళ్ళీ ఏదో చెప్తాడు ఇడోనని అని చెప్పి ఒకసారి రండి బాబు ఒకసారి క్యారవాన్కి అంటే రాజమౌళి చెప్పా, ఇది మేడం టుసోడ్ మన దాంట్లో మన స్టాచ్యూ పెడతా అంటున్నారు అంటే ఆయన పెద్ద స్మైల్, ఆయన ఎప్పుడు స్మైల్లో చూడదు, ఇలా లిప్స్ ఇంత పెద్ద ఏంటి. సో అది దానికి ఒక హాఫ్ డే వన్ డే పట్టింది. తర్వాత మళ్ళీ ఓకే నార్మల్.
కానీ he must have been the happiest person అండి.
డెఫినెట్లీ. అంటే ఒక సూపర్ హీరోలు అది అమెరికా అంటే కెప్టెన్ అమెరికా ఈ స్పైడర్ మ్యాన్ అన్నీ ఉండగా మన బాహుబలి ఉంటుందంటే డైరెక్టర్
అది వ్యాక్స్ స్టాచ్యూ కదండి.
wax statue, it's wax statue.
మీ విగ్రహానికి కొంచెం వ్యాక్స్ ఎక్కువ పడుతుంది కదా, హైట్ ఎక్కువ కదా విగ్రహం.
కొలతలే తీసుకుని వెళ్ళారు, మరి వాళ్ళకి ఎంత పడుతుందో. మన అయితే డబ్బులు అడగట్లేదు, ప్రాబ్లం.